కల్కత్తా ఆర్జీకర్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం ర్యాలీగా జూనియర్ డాక్టర్లు ప్రభుత్వాసుపత్రిలో నిర్వహిస్తున్న శిబిరానికి చేరుకుని సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలని, అత్యాచార నిందితులను కాపాడాలనుకునే వారికి కఠిన కారాగార శిక్ష విధించాలని, దేశంలో అన్ని స్థాయిల్లో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు.
ప్రాణాలు కాపాడే డాక్టర్లకే రక్షణ కరువా. మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా, మహిళా డాక్టర్పై అత్యాచారం కఠినంగా శిక్షించేంత వరకు, కఠినంగా శిక్షించేంత వరకు, అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించేంత వరకు మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన We want, we want, we want, we want.
అత్యాచారాలు ఆపేంత వరకు, కలకత్తా ఘటనపై అత్యాచారాలు ఆపేంత వరకు, పై అత్యాచారాల సిగ్గు సిగ్గు మహిళలపై అత్యాచారాల.
నిరవధిక దీక్ష.
తీసుకున్నారు. ఈ కేసుని తప్పుదారి పట్టించడానికి ఎవరో ప్రిన్సిపల్ ఒక్కళ్ళే కాదు, అక్కడ ఆ తాపత్రయపడతా అతను ఒక్కడే కాదు ఆ ప్రయత్నం చేస్తారు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఆ కేసుని తప్పుదారి పట్టించాలని, అది ఆత్మహత్య కింద చిత్రీకరించాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తా అక్కడ అత్యాచారం అనేది ఆడపిల్ల ఆడపిల్ల మీద అత్యాచారం చెయ్యాలి అనేది కాదు, అక్కడ చంపేయడం కోసం అత్యాచారం చేశారు. ఆ అమ్మాయి ఒక నేను డాక్టర్ని, నా డాక్టర్ అయిన తర్వాత నేను బయటికి వెళ్ళిపోవాలి, లేదా నేను డబ్బు సంపాదించాలి, నా ఫ్యూచర్ బాగుండాలి అని అమ్మాయి అనుకోలేదు. ఆవిడ ఒక మెడికల్ స్టూడెంట్ లాగా ఆమె ఆలోచించలేదు. సామాజిక స్పృహతో ఉన్నటువంటి ఈ దేశ పౌరురాలుగా ఆమె ఆలోచించింది. అంటే నేను డాక్టర్నే కాదు, నా డాక్టర్ వృత్తే కీలకం కాదు, కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని రూపుమాపాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాల్ని నేను బయట ప్రపంచానికి తెలియచేయాలి అని ఆలోచనతో ఉన్నటువంటి ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి విద్యార్థిని ఆమె.
ఇది మొదటిది కాదు, ఇది చివరిది కూడా కాదు. ఇక్కడతో ఆగుతుంది అని మనం ఎవరైనా ఆలోచిస్తే మనం భ్రమల్లో ఉన్నట్టు. ఎందుకనంటే నిర్భయ ఘటన అత్యంత పాశవికంగా జరిగిన తర్వాత ఇది మూడు వేల కేసులు, మూడు వేల కేసులు అంటే నిర్భయ తర్వాత అత్యాచారాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అనేది మనం గమనించాలి. అక్కడితో ఆగలేదు. సుప్రీంకోర్టు కలగజేస్తుంది కాబట్టి ఈ సమస్య ఇక్కడితో పరిష్కారం అవుతుందని మనం భావిస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పులు అనేకం ప్రజాస్వామ్యానికి అనుకూలంగా వచ్చిన వాటిని అన్నిటినీ ఎవడైతే పాలక వర్గాలు ఉన్నారో పాలక వర్గాలు కొంగలో తొక్కి డస్ట్బిన్లో పాడేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం ధిక్కరించి పరిపాలన సాగించేటువంటి పరిస్థితులు నేడు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పోరాటం అనేటువంటిది ఒక ఘటనకి నష్టపరిహారము, నిందితులకు ఉరిశిక్ష చేయడంతో ఆగిపోతుంది అనుకుంటే, అలా ఆగిపోయేటువంటి ఉద్దేశం ఉంటే కనుక నిర్భయతోనే ఆగిపోయే పరిస్థితి ఉంది. అలా లేదు. కారణం ఏంటంటే ఈ సమాజం మొత్తం బుర్రలో పాడైపో ఉంది. బుర్రలో విషాన్ని ఎక్కించి ఉన్నారు. ఎలాంటి విషయాన్ని ఎక్కించారంటే, ఆడపిల్ల పుట్టినప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రుల మొహం చూస్తే అర్థమవుతుంది, అత్తమామల మొహం చూస్తే అర్థమవుతుంది ఫీలింగ్ ఎలా ఉంటుందని. అంటే ఎక్కడి నుంచి మొదలైందో చూడండి, పుట్టుక నుంచే వివక్ష అనేటువంటిది మొదలైంది. అది ఎంతవరకు వెళ్ళిందంటే మహిళలు ఇంటికే పరిమితం అవ్వాలి తప్పితే బయటికి రాకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతం కూడా పుట్టుకొచ్చేటువంటి పరిస్థితి. మహిళ కనుక భర్త మాట వినకపోతే వదిలేయచ్చు అనేటువంటి మాటలు కూడా ధైర్యంగా మైకుల్లో మాట్లాడుతున్నారు అంటే ఏ స్థాయికి ఈ వివక్ష, ఈ మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోవడానికి కారణం ఇవన్నీ. గుజరాత్ అల్లర్లో బిల్కిస్ బాను.